ఒక మధ్యాహ్నం పూట ఇంట్లో అందరూ కాస్త విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో బయట నుంచి కావు కావు అని గట్టిగా అరుపు వినిపిస్తుంది. వెంటనే మన ఇంట్లో ఉన్న అమ్మమ్మో నానమ్మో అబ్బో కాకి అరుస్తుంది, ఈరోజు ఎవరో చుట్టాలు వచ్చేలా ఉన్నారే అనడం మనం చాలాసార్లు వినే ఉంటాం. మనలో చాలామందికి ఇది ఒక సాధారణ మాటగా అనిపించవచ్చు. కానీ ఆ ఒక్క మాట వెనుక మన సంస్కృతి, మన నమ్మకాలు, మన పూర్వీకులు ప్రకృతితో ఎంతలా కలిసిపోయి జీవించారో చెప్పే ఒక పెద్ద కథ ఉంది. కాకి మన దేశంలో, మన ఊర్లో, మన నగరాల్లో మనకు రోజు కనిపించే ఒక తెలివైన పక్షి. అది మనతో పాటే బతుకుతుంది. మనం పడేసిన ఆహారాన్ని తింటుంది. ఇది ఇంటిపైన గూడు కట్టుకుంటుంది. మన పరిసరాల్లోనే తన జీవితాన్ని గడుపుతుంది. అయితే కాకి కేవలం ఒక పక్షి మాత్రమే కాదు. మన హిందూ ధర్మంలో, జ్యోతిష శాస్త్రంలో, శకున శాస్త్రంలో దానికి ఒక ప్రత్యేకమైన, చాలా ముఖ్యమైన స్థానం ఉంది. కొందరు దాన్ని శనిదేవుడి వాహనంగా చూస్తే, మరికొందరు మనల్ని విడిచి వెళ్ళిన పితృదేవతల రూపంగా భావిస్తారు. దాని అరుపులో మంచిని చెడును అంచనా వేస్తారు. ఇంతకీ ఒక మామూలు పక్షికి ఇంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది? దాని కదలికలు, అరుపులు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ ఆసక్తికర విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. కాకిని ప్రత్యేకంగా చూడడానికి ముఖ్య కారణం దానికి దేవుళ్ళతో, మన పూర్వీకులతో ఉన్న సంబంధమే. ఈ నమ్మకాలు మన పురాణాల నుంచి, మన ఆచారాల నుంచి వచ్చాయి. శనిదేవుడి వాహనం న్యాయానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రంలో శని గ్రహానికి, శనిదేవుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆయన్ని న్యాయదేవత అంటారు. అంటే మనం చేసిన మంచి పనులకు మంచి ఫలితాలను, చెడు పనులకు చెడు ఫలితాలను ఇచ్చి మన కర్మఫలాలను సరిగ్గా అంచనా వేసి ఇచ్చేవాడు ఆయనే. అలాంటి శక్తివంతమైన దేవుడికి వాహనం ఒక సాధారణ కాకి. శనిదేవుడు నలుపు రంగులో ఉంటాడని, నలుపు రంగు బట్టలు వేసుకుంటాడని పురాణాలు చెప్తున్నాయి. కాకి కూడా నలుపు రంగులోనే ఉంటుంది. ఈ రంగు సమానత్వం వల్ల కాకికి శనిదేవుడికి ప్రతిరూపంగా ఆయన వాహనంగా ఎంచుకున్నారు. అందుకే జ్యోతిష్యం ప్రకారం ఎవరికైనా ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి దోషాలు ఉన్నప్పుడు వాటి ప్రభావం తగ్గించుకోవడానికి కాకులకు ఆహారం పెట్టమని పండితులు సలహా ఇస్తారు. ముఖ్యంగా శనివారం రోజున అన్నంలో నువ్వులు కలిపి లేదా పెరుగన్నం కాకులకు పెడితే శనిదేవుడు శాంతించి మన కష్టాలు తగ్గుతాయని ఒక ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఉన్న అసలు లాజిక్ ఏంటంటే, దేవుడు వాహనాన్ని మనం ప్రేమతో శ్రద్ధగా చూసుకుంటే ఆ దేవుడు సంతోషిస్తాడు. కాకికి సేవ చేయడం అంటే పరోక్షంగా శనిదేవుడికి సేవ చేయడమేనని మన పెద్దల నమ్మకం. హిందూ సంప్రదాయంలో మనల్ని కని పెంచి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన మన పూర్వీకులను అంటే తాతలు ముత్తాతలను పితృదేవతలుగా కొలుస్తాం. వారు భౌతికంగా మనతో లేకపోయినా వారి ఆశీస్సులు మన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతాం. ఈ పితృదేవతలకు మనకు మధ్య ఒక వారధిలా కాకి పనిచేస్తుందని అంటారు. అందుకే పితృపక్షం రోజుల్లో అంటే మహాలయ పక్షాలు లేదా మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు చేసే కర్మకాండాల సమయంలో కాకులకు చాలా ప్రాధాన్యత ఇస్తారు.
ఆ సమయంలో పిండ ప్రదానం అనే కార్యక్రమం చేస్తారు. అంటే వండిన అన్నాన్ని ముద్దగా చేసి దాన్ని ఒక ఆకులో పెట్టి కాకుల కోసం బయట పెడతారు. ఆ పిండాన్ని కాకి వచ్చి ముట్టుకుంటేనే మన పూర్వీకులు మనం పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించి తృప్తి చెందారని అర్థం. ఒకవేళ కాకి చాలాసేపటి వరకు ఆ పిండాన్ని తినకపోతే మన పూర్వీకులు ఏదో విషయంలో మనపై కోపంగా ఉన్నారని, లేదా మనం చేసిన కర్మలో ఏదో లోపం జరిగిందని భావిస్తారు. ఆ సమయంలో పెద్దలు తమ తప్పులను క్షమించమని పితృదేవతలను వేడుకుంటారు. ఈ ఆచారం ఇప్పటికీ మన దేశంలో ఎన్నో ప్రాంతాల్లో కొనసాగుతుంది. దీన్ని బట్టి మన సంస్కృతిలో కాకికి మన కుటుంబ బంధాలకు ఎంత దగ్గర సంబంధం ఉందో అర్థం చేసుకోవచ్చు. కాకి అరిస్తే కీడు అని చాలామంది అనుకున్నా అది సగం మాత్రమే నిజం. కొన్నిసార్లు కాకుల ప్రవర్తన మనకు రాబోయే మంచిని కూడా సూచిస్తుంది. వాటిని శుభశకునాలు అంటారు. వాటి గురించి ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇది మనందరికీ తెలిసిన బాగా పాపులర్ అయిన నమ్మకం. మన ఇంటి ముందు బాల్కనీలో లేదా కిటికీ దగ్గర కాకి వచ్చి ఒకే రకంగా గట్టిగా కావు కావు అని అరుస్తుంటే ఆ రోజు మీ ఇంటికి ఎవరో బంధువులు లేదా స్నేహితులు రాబోతున్నారని అర్థం. పాతకాలంలో ఫోన్లు, ఉత్తరాలు లేనప్పుడు దూర ప్రాంతాల నుంచి బంధువులు వస్తున్నారంటే ముందుగా తెలిసేది కాదు. ఆ సమయంలో ఇలాంటి ప్రకృతి సంకేతాలని నమ్మేవాళ్ళు. కాకి అరుపు వినగానే ఎవరో వస్తున్నారని ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఎదురుచూసేవారు. ఇది అతిథి దేవో భవ అనే మన సంస్కృతికి కూడా ఒక ప్రతీక. మీరు ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నారు. అది ఒక జాబ్ ఇంటర్వ్యూ కావచ్చు, ఒక బిజినెస్ డీల్ కావచ్చు, లేదా పిల్లల అడ్మిషన్ కావచ్చు. అలా మీరు ఇంటి గడప దాటగానే దగ్గరలో ఒక కాకి ప్రశాంతంగా నీళ్లు తాగుతూ మీకు కనిపించింది అనుకోండి, అది చాలా మంచి శుభసూచకం. నీరు అనేది జీవనానికి, సంతృప్తికి చిహ్నం. కాకి అలా దాహం తీర్చుకోవడం చూడడం అంటే మీరు వెళ్తున్న పని కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తయి మీకు సంతృప్తిని ఇస్తుందని ప్రకృతి ఇస్తున్న ఒక పాజిటివ్ సిగ్నల్. ఇది మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఒక కాకి తన ముక్కుతో ఒక రొట్టె ముక్కను, పూరిని లేదా ఏదైనా తినే పదార్థాన్ని పట్టుకుని ఎగురుతూ వెళ్ళడం మీరు చూస్తే అది కూడా చాలా మంచి శకునమే. దీని అర్థం చాలా కాలంగా మీరు మనసులో కోరుకుంటున్న ఒక పెద్ద కోరిక త్వరలోనే నెరవేరబోతుందని, మీకు రావాల్సిన డబ్బు చేతికి అందడం లేదా మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి అవకాశం తలుపు తట్టడం వంటివి జరగవచ్చని సూచిస్తుంది. ఆహారం అనేది సమృద్ధికి, సంతోషానికి గుర్తు. కాబట్టి ఈ దృశ్యం మీకు శుభాన్ని కలిగిస్తుంది. కాకి ఏ దిక్కున కూర్చుని అరుస్తుంది అనే దాన్ని బట్టి కూడా మన ఫలితాలు ఉంటాయని శకున శాస్త్రం చెబుతుంది. సూర్యుడు ఉదయించే తూర్పు దిక్కు ఎప్పుడూ పవిత్రమైనది. ఆ దిక్కున కూర్చుని కాకి అరిస్తే మీకు సమాజంలో గౌరవం పెరుగుతుందని, అధికారుల నుంచి లేదా ప్రభుత్వం నుంచి మీకు ఏదైనా మేలు జరుగుతుందని నమ్ముతారు. ఒక శుభవార్త వింటారు. ఉత్తర దిక్కును సంపదకు అధిపతి అయిన కుబేరుడు దిక్కుగా భావిస్తారు. కాబట్టి మధ్యాహ్న సమయంలో ఉత్తరం వైపు నుంచి కాకి అరుపు వినిపిస్తే మీకు ఆర్థికంగా లాభం కలుగుతుందని, వ్యాపారంలో లాభాలు వస్తాయని లేదా కొత్తగా డబ్బు సంపాదించే మార్గాలు తెలుస్తాయని అర్థం.
మీరు ఒక ఊరికి ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఒక కాకి మీకు ఎడమవైపు నుంచి కుడివైపు ఎగురుతూ వెళ్తే మీ ప్రయాణం చాలా సాఫీగా, విజయవంతంగా సాగుతుందని అర్థం. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వెళ్ళిన పని పూర్తి చేసుకుని తిరిగి వస్తారని ఇది ఒక మంచి సంకేతం. కాకి చేసే హెచ్చరికల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఎలాగైతే నాణానికి రెండు వైపులు ఉంటాయో అలాగే కాకి ఇచ్చే సంకేతాల్లో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. కొన్నిసార్లు కాకుల ప్రవర్తన మనకు రాబోయే కష్టాల గురించి ఒక హెచ్చరిక ఇస్తుంది. వాటిని అపశకునాలు లేదా చెడు శకునాలు అంటారు. సాయంత్రం పూట సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇంటిపైన లేదా దగ్గరలోని చెట్టు పైన పదుల సంఖ్యలో కాకులు గుంపుగా చేరి ఒకటే గోలగోల చేస్తూ గట్టి గట్టిగా అరుస్తున్నాయి అనుకోండి, అది అంత మంచి సంకేతం కాదు. ఈ రకమైన అరుపులు ఇంట్లో ఏదో అశాంతి రాబోతుందని సూచిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అనవసరంగా వాదనలు, గొడవలు పెరగవచ్చని లేదా ఇంట్లో వారి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉందని ఇది హెచ్చరిస్తుంది. ఆ ప్రశాంతమైన సాయంత్రం వేళ కాకుల గందరగోళం రాబోయే కలహాలకు ఒక సూచనగా భావిస్తారు. అంతకు మించి చెప్పినట్లుగా కాకులకు మన పూర్వీకులకు సంబంధం ఉంది. అదేవిధంగా ఒక కాకి దక్షిణ దిక్కున కూర్చుని చాలాసేపు గట్టిగా బాధగా అరుస్తుంటే అది పితృదోషానికి సంకేతంగా పరిగణిస్తారు. హిందూ ధర్మంలో దక్షిణ దిక్కును యమధర్మరాజు స్థానంగా, పితృదేవతల స్థానంగా చూస్తారు. ఆ వైపు నుంచి కాకి అరుపు వినిపిస్తే మన పూర్వీకులు మన వల్ల ఏదో విషయంలో బాధపడుతున్నారని, వారి ఆత్మ శాంతించలేదని అర్థం. వారు మన నుంచి ఏదో కోరుకుంటున్నారని, బహుశా మనం వారికి చేయాల్సిన కర్మలను సరిగ్గా చేయడం లేదని ఇది ఒక హెచ్చరిక. ఇలాంటి సంకేతం కనిపించినప్పుడు పండితులను సంప్రదించి పితృదేవతలకు శాంతి పూజలు చేయడం మంచిదని పెద్దలు చెప్తారు. ఒక వ్యక్తి తల మీద కాకి తన్ని వెళ్తే అది మంచిది కాదని, ఆ వ్యక్తికి ఏదైనా ప్రమాదం పొంచి ఉందని లేదా తీవ్రమైన అనారోగ్యం రాబోతుందని నమ్ముతారు. కారణం లేకుండా కాకులు ఒక ఇంటి చుట్టూ గుంపుగా చేరి ఆ ఇంటి వైపే చూస్తూ పదే పదే అరుస్తుంటే ఆ ఇంట్లో వారికి ఏదో పెద్ద కష్టం రాబోతుందని హెచ్చరికగా భావిస్తారు. ఎవరైనా వ్యక్తి ప్రయాణానికి బయలుదేరుతుంటే ఒక కాకి వచ్చి వారి వాహనం ముందు వాలినా లేదా వారి దారికి అడ్డంగా ఎగిరినా ఆ ప్రయాణాన్ని కాసేపు ఆపి కాస్త నీళ్లు తాగి బయలుదేరటం మంచిదని సూచిస్తారు. ప్రయాణంలో ఏదో ఆటంకం కలగవచ్చని ఇది ఒక సూచన. ఒక కాకి ఎండిన కట్టెపుల్లలను నోట కరుచుకొని కనిపిస్తే అది కూడా ఒక చెడు శకునంగా భావిస్తారు. మన పూర్వీకులు మనకు అందించిన ఈ శకున శాస్త్రం వెనుక ఉన్న ఉద్దేశం వేరు. ఇది ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. మన చుట్టూ ఉన్న పక్షులు, జంతువుల ప్రవర్తనను గమనిస్తూ వాటికి అనుగుణంగా తమ జీవితాలను మలుచుకున్న ఒక అద్భుతమైన జీవన విధానం ఇది. ఈ నమ్మకాలు మనలో ఒక పాజిటివ్ ఆలోచనను లేదా ఒక హెచ్చరికను కలిగిస్తాయి. మంచి శకునం కనిపిస్తే మనలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చెడు శకునం కనిపిస్తే మనం కాస్త జాగ్రత్తగా ఉంటాం. కాబట్టి దీన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేయటం కంటే మన సంస్కృతిలో, మన జానపద విజ్ఞానంలో ఒక భాగంగా గౌరవించడం మంచిది. ఈ నమ్మకాలను పాటించాలా వద్దా అనేది పూర్తిగా వ్యక్తిగత విషయం. కానీ మన చుట్టూ ఉన్న ఒక సాధారణ కాకి వెనుక ఇంత పెద్ద కథ, ఇన్ని నమ్మకాలు ఉన్నాయని తెలుసుకోవడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది మన సంస్కృతి ఎంత గొప్పదో, ఎంత లోతైనదో చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.